నిన్న కౌశిక్ రెడ్డి లారీల బూడిది లారీలు ఆపి వంద కోట్ల స్కామ్ జరిగింది, ఈ స్కాము రవాణా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి సంబంధం ఉంది అని మాట్లాడితే దానికి కౌంటర్గా ఈ బూడిదికున్నో ప్రభుత్వానికి ఎలాంటి సంబంధం లేదు, బూర్తి బూడిది అనేది టెండర్కు సంబంధించింది, అది ఎన్టీపీసీకి ప్రైవేట్ వ్యక్తులు, అది టీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఆ టెండర్ రావడం జరిగింది, అది మీ గవర్నమెంట్లో వేయడం జరిగింది అని చెప్పేసి నేను ఒక వీడియో చేసి నిన్న పెట్టడం జరిగింది. దానికి మా జాతులతోటి మా తమ్ముడు మధుతో మోరే మధుతో నా మీద కౌంటర్ ఇప్పిస్తూ మా జాతులకు మాకే గొడవ పెట్టిస్తూ నా మీద ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఒక బ్లాక్ మెయిలరు అరే సంపత్ గాని మాట్లాడుతున్నాడు. కానీ నా జాతోళ్ళ మీద నేను ఎప్పుడు కూడా మాట్లాడను. ఎందుకనంటే నా జాతోళ్ళు నా మీద తెలిసో తెలవకనో ఇవాళ దొరల వాళ్ళ చేతి నీళ్లు తాగుతూ ఇచ్చిండ్రని నేను అనుకుంటా. కానీ నేను నిన్న మోరే మధు అరే అని పదిసార్లు అంటున్నాడు, అరే ఒక చీటర్ అని మాట్లాడుతున్నాడు. నేనేమంటున్నంటే అయినే మోరే మధు మా తమ్ముడు ఒక్కసారి నన్ను అరే అని అంటే అరే కౌశిక్ రెడ్డిగా అని నిన్ను వంద సార్లు అనడం జరుగుతుంది, వెయ్యి సార్లు అనడం జరుగుతుంది. అరే కౌశిక్ రెడ్డిగా అని ఇప్పటి నుంచి మొదలు కావడం జరుగుతుంది. ఎందుకంటే అరే కౌశిక్ రెడ్డిగా నీకు బుద్ధి జ్ఞానం ఉంటే నీవు పెట్టాలి నా మీద కౌంటరు. అంటే దళితులు చీటర్లు బ్లాక్ మెయిలర్లు అని మాట్లాడుతున్నావు. దళితులు ఇవాళ తెల్లబట్టలు వేయద్దా? దళితులు ఇవాళ కార్లలో తిరగద్దా? నీలాంటి చీటర్ను కాదురా, నీలాంటి బ్లాక్ మెయిలర్ కాదురా కౌశిక్ రెడ్డి అని నేను చెప్తున్నా ఈ సందర్భంగా. ఎందుకనంటే నేను బ్లాక్మెయిల్ చేసినా అని చెప్తున్నావు కదా, నేను ఎక్కడైతే బ్లాక్మెయిల్ చేసినట్టు ఉంటే ఏ ఒక్కటి నిరూపిస్తే, ఏ విద్యా సంస్థ దగ్గర కానీ, ఏ వ్యాపార సంస్థ దగ్గర కానీ, ఏ ఏ అధికారి దగ్గర కానీ, ఎక్క ఒక్కరి దగ్గర నేను డబ్బులు తీసుకున్నట్టు బ్లాక్మెయిల్ చేసినట్టు నిరూపిస్తే నేను అంబేద్కర్ స్టాచ్యూ కాడ ముక్కు భూమికి రాక్తా. కానీ నువ్వు డబ్బులు తీసుకున్నట్టు నేను నిరూపిస్తే నువ్వు ముక్కు భూమికి రాక్తావా? రేపు సవాల్ చేస్తున్న అంబేద్కర్ స్టాచ్యూ కాడికి రావాలా బిడ్డ. అరే కౌశిక్ రెడ్డి, నేనేమంటున్నా, నీవు అధికారుల దగ్గర డబ్బులు వసూలు చేసినావు, ఎస్ఐల దగ్గర డబ్బులు వసూలు చేసినావు, సిఐల దగ్గర డబ్బులు వసూలు చేసినావు. ఇవాళ ఎంతో మంది యువకులకు ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసిన ఒక దొంగవు, ఒక విధవవు. ఇవాళ హుజురాబాద్ సబ్ రిజిస్టర్ దగ్గర ఎంత వసూలు చేసినావు నీ చిట్టా నా దగ్గర ఉన్నది బిడ్డ. నేను ఇప్పుతా. నేను ఒక్కొక్కటి నీకు ఇసుక లోడులు, ఎన్నో ఇసుక లోడులు పోతే ఆ ఇసుక లోడుల దగ్గర డబ్బులు వసూలు వసూలు చేసిన నీచ చరిత్ర నీదిరా కౌశిక్ రెడ్డి. నేను రేపు నిరూపించకపోతే నేను రేపు రేపు నిరూపిస్తా, నువ్వు అంబేద్కర్ స్టాచ్యూ కాడ ముక్కు భూమికి రాక్తవారా కౌశిక్ రెడ్డిగా అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నా. చెప్తున్నారు ఇవాళ అరే ఈటల రాజేందర్ అనేటోడే థర్డ్ క్లాస్ ఫెలో అన్నందుకే ఇన్ని సంవత్సరాలు పోరాటం చేసి వంద కేసులు పెట్టినా కూడా ఒక్క రోజు కూడా అదరలే బెదరలే. మేము ప్రతి గ్రామంలో చావు డప్పు కొట్టి గడప గడప కొట్టి ఈ హుజురాబాద్ నుంచి పరి పంపించిన చరిత్ర ఇవాళ దళితులది ఉన్నదిరా బిడ్డ. నువ్వు ఇవాళ దళితుల జ్యోతికి వస్తున్నావు, నా జోలి కాదు బిడ్డ, దళిత జాతి జోలికి వస్తున్నావు. దళితులతోటి దళితుల మీదనే ఇవాళ ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నావు బిడ్డ. నీకేమన్నా సిగ్గు మానం ఉంటే ధైర్యంగా నువ్వు పెట్టు, దానికి నువ్వు కౌంటర్ ఇయ్యాలనేది. నీవు కాంగ్రెస్ పార్టీలో ప్రభాకర్ అన్న ఇవాళ కాంగ్రెస్ పార్టీలో నిన్ను గతంలో నీకు టికెట్ ఇప్పించి నిన్ను ఎమ్మెల్యేగా పోటీ చేపిస్తే కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్న రోజు కాంగ్రెస్ పార్టీని వదిలెళ్ళి నీ స్వలాభం కోసము నీ కోసము డబ్బులు సంపాదించడం కోసము నువ్వు అధికార పార్టీలా చేరిన దొంగవు నువ్వు. ఇవాళ మళ్ళా కాంగ్రెస్ పార్టీకి రావడానికి సిగ్గు లేకుండా అనేక ప్రయత్నాలు చేస్తున్నావు. అనేక ప్రయత్నాలు చేస్తూ ఇవాళ మళ్ళా కాంగ్రెస్ పార్టీకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నావు. నీకు సిగ్గు మానం ఉంటే అరే ఎమ్మెల్యేరా నువ్వు కౌశిక్ రెడ్డి, చిన్న పోరని కాదు. లారీలు బస్సులు వెహికల్ ఆపడానికి చిన్న పిల్లగాని కాదు, చిన్న పిల్లలు చేసే పని అది. అట్లా కాకుండా నీకు నేను చెప్తున్నా, ఇప్పటికీ ప్రభాకర్ అన్న జోలి కనుక వస్తే ఎక్కడ కూడా నీ గ్రామాలలో తిరగవు బిడ్డ. మా దళితుల జోలికి వచ్చినా కూడా నా మీద ప్రెస్ మీట్ పెడితే నువ్వు పెట్టు, నువ్వు మాట్లాడు. నేను తప్పు చేసిన రోజు నువ్వు సాక్ష్యాలు చూపిస్తూ నా మీద మాట్లాడు. ఈ ఈ తిపారపు సంపద అనేటోడు ఒక బ్లాక్ మెయిలర్ అని చూపించు నువ్వు. కానీ పిచ్చి పిచ్చి ఏషాలు వేసి నా జాతులతో ప్రెస్ మీట్లు పెట్టిస్తే నేను నా జాతుల మీద పెట్టరా బిడ్డ. నా జాతులు ఒక్కసారి నన్ను అరే అని అంటే నిన్ను వెయ్యి సార్లు అరే అంట కౌశిక్ రెడ్డిగా నేను చెప్తున్నా. నీకు ఇది ఫైనల్ వార్నింగు. నీకు గ్రామ గ్రామాన నేను చెప్తున్నా, మా దళితుల జ్యోతి జోలికి వచ్చినా నా జోలికి వచ్చినా చెప్పు దెబ్బలు తప్పవు. గ్రామాలల్లా మహిళలతో చెప్పులతో కొట్టిస్తా బిడ్డ. మా మంత్రి గారిని గతంలో కూడా ప్రభాకర్ అన్నను గతంలో ఎవరో గొడవ పెట్టుకుంటే ఎవరో గొడవ పెట్టుకుంటే మంత్రి అనుచరులు గొడవ పెట్టించారు అన్నట్టు, ఎవరో ఎక్కడనో లారీ లాపితే మంత్రికి సంబంధించిందంటూ. అరే నీకు ప్రజల సమస్యల మీద మాట్లాడు, ప్రజల సమస్యల మీద కొట్లాడతావని నిన్ను ఇవాళ ఎమ్మెల్యేలు చేస్తే ఇక్కడ ప్రజలు పిచ్చి పిచ్చి మాటలతో చిన్న పిల్లగాళ్ళ మాట్లాడుతూ ఈ ఈ పిచ్చి పిచ్చి రాజకీయాలు చేస్తున్నావు. ఇట్లాంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలిసికట్టుగా ఉంటారు బిడ్డ. నీ శాతము, నీ రెడ్ల శాతం ఎంతుందో గుర్తుపెట్టుకో. తొంభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ బీసీలో ఉన్నాం బిడ్డ. ఒక్కసారి కన్నెర్ర చేస్తే గ్రామాలలో తిరగవు కౌశిక్ రెడ్డి గారే.